Welcome to TechChaitu. Ugadi పండగ సందర్భంగా ఉండే రద్దీని దృష్టిలో ఉంచుకొని దక్షిణ మధ్య రైల్వే జోన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న గుంటూరు, కర్ణాటకలో ఉన్న హుబ్లీ మధ్య ప్రత్యేక రైలు నడుపుతుంది. ఆ వివరాలేంటో మనం చూద్దాము. గుంటూరు నుండి హుబ్లీకి ప్రయాణించే ట్రైన్ నెంబర్ వచ్చేసి 07271. ఈ ట్రైన్ గుంటూరులో మార్చి 31వ తారీఖున ఉంటుంది నైట్ 8 గంటలకు. హుబ్లీ వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం 9 గంటల 20 నిమిషాలకి చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07272. ఈ ట్రైన్ హుబ్లీలో ఏప్రిల్ 1వ తారీఖున ఉదయం 11 గంటలకు ఉంటుంది. గుంటూరు వచ్చేసి నెక్స్ట్ డే తెల్లవారుజామున 3 గంటలకి చేరుకుంటుంది. ఈ ప్రయాణంలో ఈ ట్రైన్ వచ్చేసి నరసరావుపేట, వినుకొండ, మార్కాపురం, కంబం, గిద్దలూరు, నంద్యాల, డోన్, గుంతకల్, బళ్ళారి, తోరణగల్లు, హోస్పేట్, మునీరాబాద్, కొప్పల్, బానాపూర్, బనికొప్ప, గదగ్, అనిగెరి స్టేషన్స్లో ఆగుతుంది. ఈ ట్రైన్లో స్లీపర్ కోచెస్, జనరల్ కోచెస్ ఉంటాయి. సో ఎవరైనా గుంటూరు నుండి ఇటు హుబ్లీ వైపు ప్రయాణించాలి అనుకుంటే వాళ్ళు ఈ ట్రైన్ని ఉపయోగించుకోవచ్చు. దీంట్లో జనరల్ కోచెస్ ఉన్నాయి, స్లీపర్ కోచెస్ ఉన్నాయి. సో స్లీపర్ కోచెస్లో ప్రయాణించాల్సి అనుకున్న వాళ్ళు టికెట్ బుక్ చేసుకోండి IRCTC website ద్వారా. అందరికీ అడ్వాన్స్ ఉగాది శుభాకాంక్షలు.